విపరీతమైన విపరీతమైన కష్టం, నిరంతరం సాధన, నిజమైన సేవ, సద్గురువు శరణాగతి, ఇవే మన విజయానికి కావలసిన ఆయుధాలు. వెనక్కి చూడకండి, ముందడుగు వేయండి అంటూ మీ ముందు నిలుచున్న ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. నెట్వర్క్ మార్కెటింగ్ మన ఛానల్ కుటుంబ సభ్యులు చాలామంది అడుగుతున్నటువంటి మరొక కొన్ని సమస్యలు ఏమిటంటే, సార్ మేము వర్క్ చేయటానికి వెళ్ళినప్పుడు ఫీల్డ్ వర్క్లో చాలా ఆబ్జెక్షన్స్ని, రిజెక్షన్స్ని ఎదుర్కొంటున్నాం. కొన్నిసార్లు వీటిని మేము ఫేస్ చెయ్యలేకపోతున్నాం సార్, చాలా నిరాశకి గురవుతున్నాం, భయమేస్తుంది, బాధ అనిపిస్తుంది, అసంతృప్తి అనిపిస్తుంది, కొన్నిసార్లు అయితే కోపం వస్తుంది సార్, తట్టుకోలేకపోతున్నామని వారు అడుగుతున్నారు. అయితే వీటన్నింటినీ తట్టుకొని నిలబడగలిగేటటువంటి అంతర్ముఖ సాధనలో 5 మెట్ల గురించి ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ యొక్క అంతర్ముఖ సాధన, దీన్ని మనం ఆధ్యాత్మిక శక్తి అంటాం. నెట్వర్క్ మార్కెటింగ్లో ఆధ్యాత్మిక శక్తులు చాలా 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 అవసరం. మొట్టమొదటిసారి దీన్ని మనం రిలీజ్ చేస్తున్నాం. ఈ 5 స్టెప్స్ ఏంటో ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఆ తర్వాత ఈ 5 స్టెప్స్ని మనం ఏ విధంగా అడాప్ట్ చేసుకోవాలో నేర్చుకుందాం. మరి ఈ 5 స్టెప్పులలో మొట్టమొదటి స్టెప్ వచ్చేసి విశ్వముతో కృతజ్ఞులై ఉండటం. అంటే మనము మార్నింగ్ నిద్ర లేవగానే మనం ఫోన్ చూస్తాము, లేదా ఏదో న్యూస్ చూస్తాము, వాట్సాప్ స్టేటస్ ఏదొచ్చింది, అదొచ్చింది, ఇదొచ్చింది, అనేకమైనటువంటి ప్రాపంచిక విషయాల్ని మన మనసులోకి తీసుకుంటాం. అలా కాకుండా మనము మార్నింగ్ లేవటముతోనే ఫస్ట్ మనం లేచినందుకు దైవానికి, ఈ ప్రకృతికి, ఈ యొక్క విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేయాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మనం పడుకున్నప్పటి నుండి లేచేసరికి కొన్ని లక్షల జీవులు శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాయి. కానీ భగవంతుడు ఇంకా మనకు 24 గంటల సమయం ఇచ్చాడంటే మనం అదృష్టవంతులము. అందుకే మనం కృతజ్ఞత తెలియచేయాలి. అదేవిధంగా శరీరంలో ఉన్నటువంటి ప్రతి అణువు పరమాణువుకి కూడా మనం కృతజ్ఞత తెలియచేయాలి. అదేవిధంగా అనంతమైనటువంటి ఈ విశ్వంలోనే ప్రతి ఒక్కటి దాగి ఉంది కాబట్టి విశ్వంలో ఉన్న ప్రతి ఆత్మకి మనం కృతజ్ఞత తెలియచేయాలి. ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట.
ఇక రెండవ స్టెప్, మనం చేయాల్సిన రెండవ భాగం ఏమిటంటే పరిపూర్ణమైన ప్రార్థన. అంటే ఎలాంటి కోరిక లేకుండా చక్కగా స్నానం చేసి భగవంతుని దగ్గర కూర్చుంటారా, లేదా ఒక ప్లేసు ఎన్నుకొని అదే ప్లేసులో కూర్చుంటారా, మీ ఇష్టం. బట్ రోజు సేమ్ సమయంలో అదే టైంలో అదే ప్లేసులో మీరు కూర్చొని గనక స్వచ్ఛమైన ప్రేమతో కూడిన ఈ ప్రార్థన, కోరిక లేకుండా, ఓ పరమాత్మ, నేను ఎన్నో రకాల సమస్యలని ఎదుర్కొంటున్నాను, నేను ఎదుర్కొంటున్న మానసిక, ఆర్థిక, శారీరక సమస్యలన్నింటినీ తట్టుకునేటటువంటి శక్తిని, అర్థము చేసుకునే గుణాన్ని, వాటిని అధిగమించి ముందుకెళ్ళేటటువంటి ధైర్యాన్ని, సద్బుద్ధిని కల్పించమని ప్రార్థించాలి. ఇలా ప్రార్థిస్తే ఖచ్చితంగా ప్రకృతి, విశ్వం మీకు కనెక్ట్ అయి విశ్వంలో ఉన్నటువంటి ఆకాశిక రికార్డ్స్లో ఇది భద్రపరచబడి దీన్ని నిజం చేస్తుంది అతి త్వరలో. పైన తదస్తు దేవతలు ఉంటారు, వారు తదస్తు అనగానే ఖచ్చితంగా ఇవన్నీ శక్తి మీకు లభించి మీరు తట్టుకునేటటువంటి గుణం మీలో వస్తుంది. మనం చేయాల్సినటువంటి మూడవ భాగం సంపూర్ణమైన సమర్పణ. అంటే మీ యొక్క కష్టాలు, నష్టాలు, భయాలు, బాధలు, దుఃఖాలు, విచారాలు, తట్టుకోలేని పరిస్థితులన్నింటినీ కూడా అనంతమైనటువంటి ఆ విశ్వశక్తికి మీరు సమర్పించండి. మిమ్మల్ని మీరు పూర్తిగా, సమూలంగా, సంపూర్ణంగా సమర్పించుకోండి. శరీరము, ఇంద్రియాలు, శరీరంలో ఉన్నటువంటి అణువణువు అన్నింటినీ కూడా పరమాత్మనికి సమర్పించి, వాటితో పాటు ప్రాపంచిక విషయాలు, సుఖభోగాల జీవితం, అనిశ్వరమైన, అశాశ్వతమైన, అసత్యమైన, అబద్ధమైన, తాత్కాలికమైనటువంటి ఈ యొక్క జీవితంలో జరుగుతున్న సంఘటనలన్నింటినీ కూడా ఆ యొక్క పరమాత్మునికి, విశ్వశక్తికి సమర్పించండి. ఎప్పుడైతే మీరు పూర్తిగా సమర్పిస్తారో శరీరాన్ని దాటి, మనస్సుని దాటి, బుద్ధిని దాటి, చిత్తాన్ని దాటి, చివరికి ఆలోచనలను కూడా దాటి పూర్తిగా మీరు పరమాత్మునిలో ఐక్యమవుతారు, లయమవుతారు. అప్పుడు మీ శరీరంలోని అణువులు, పరమాణువులన్నీ కూడా హీలింగ్ జరిగిపోతాయి. ఆ విశ్వశక్తి మీలో ఉన్నటువంటి లోపల ఉన్న శక్తికి కనెక్ట్ అయి బాడీ మొత్తం కూడా పరిపూర్ణత్వంతో నిండిపోయి ప్రకాశవంతం అవ్వటం, తేలికవ్వటం, అలజడి తగ్గిపోవటం, మీలో ఉన్నటువంటి శక్తులన్నీ నిద్రలేవటం, ఈ విధంగా మీకు బాడీ ఎంతో ఎనర్జైజ్ అయి ఉత్సాహంతో ఉల్లాసంతో పొంగిపోతూ తట్టుకోలేనటువంటి ఆ యొక్క ఆనందంతో మీరు వర్క్ చేయగలుగుతారు. ఇక నాలుగవ స్టెప్ వచ్చేసి ప్యూర్ మెడిటేషన్. అంటే మీ యొక్క ధ్యాసని, మీ యొక్క ఆలోచనని త్రికూటమిలో దృష్టి పెట్టి ఏమీ ఆలోచించకుండా, ఎలాంటి ఆలోచనలు కూడా లేకుండా ఉండే ప్రయత్నం చేయాలి. దీన్ని ప్యూర్ మెడిటేషన్ అంటారు. ఇలా చేయగా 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 విశ్వశక్తితో పాటు మీలో ఉన్నటువంటి ప్రాణశక్తి కూడా డబల్ అవుతుంది. మీ బాడీలో ఉన్న 72,000 నాడులు శుద్ధి అవుతూ ఉంటాయి. అదేవిధంగా షట్ చక్రాలు సమతుల్య స్థితికి వస్తాయి. దానితో పాటు మీ శ్వాసలో మార్పు వస్తూ ఉంటుంది, క్రమబద్ధీకరణ వస్తూ ఉంటుంది. తద్వారా మన కర్మలు కరిగిపోతూ మనము రోజు రోజు దివ్యాత్మ వైపు ప్రయాణము చేసి అవలీలగా అనుకున్న వాటిని ఈజీగా సాధించగలిగేటటువంటి ఆ గ్రహ శక్తిని మీరు పొందగలుగుతారు. లాస్ట్ బట్ not least, ఐదవ స్టెప్ పర్ఫెక్ట్ అఫర్మేషన్స్. అఫర్మేషన్స్ అంటే విశ్వశక్తిని మనం వాడుకోవటం. మనకున్న శక్తి చాలా లిమిటెడ్గా ఉంటుంది. 10-20 మందిని డీల్ చేసేసరికి మనం నిరాశలోకి వెళ్ళిపోతాం. 20 రిజెక్షన్స్ మనం ఎదుర్కొనేసరికి మనమే నెగిటివ్ అయిపోతుంటాం. ఒక 6 నెలలు మనకు డబ్బు రాకపోయేసరికి మనం తట్టుకోలేకపోతుంటాం. మన శరీరం లిమిటెడ్ కాబట్టి మన శక్తి కూడా లిమిటెడ్. కానీ విశ్వం అనేది అన్లిమిటెడ్ శక్తితో ఉంది. లోపల మన యొక్క ఆత్మ కూడా అన్లిమిటెడ్ శక్తిని కలిగి ఉంది. ఈ యొక్క ఆత్మ ఆ యొక్క విశ్వశక్తికి కనెక్ట్ అవ్వటానికి చేసేటటువంటి ప్రక్రియని లా ఆఫ్ అట్రాక్షన్ అని, హోపోనోపోనో ప్రాసెస్ అని, ఇలా రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా అఫర్మేషన్ రూపంలో మనం చేసుకుంటూ ఉంటాం. పాజిటివ్ అఫర్మేషన్ చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్ మన లోపలికి వచ్చి మనం వాటిని అవలీలగా సాధించగలిగేటటువంటి జ్ఞానం వికసించి శరీరంలో శక్తులలో మార్పులు వచ్చి ఆటోమేటిక్గా మీరు త్వరలో వాటిని సాధించగలుగుతారని ఈ యొక్క సిద్ధాంతం చెప్తుంది. మరి ఈ యొక్క 5 స్టెప్స్ ప్రాసెస్ని ఎలా చేయాలి సార్? ఎలా చేయాలంటే ప్రతిరోజు మార్నింగ్ లేవగానే మీరు ఫోన్లు కానీ ఆ మెసేజెస్ కానీ చూడకూడదు. వాటిని కాస్త పక్కన పెట్టేసి చక్కగా మొహం కడుక్కొని ప్రతిరోజు ఒకటే టైంకి, సేమ్ టైంకి, సేమ్ ప్లేస్లో కూర్చొని ఈ 5 ప్రక్రియలను కనుక మీరు చెయ్యగలిగితే మీరు ఆశ్చర్యపోతారు. మీకు తెలియకుండా మీరు అద్భుతాలు సాధించగలిగేటటువంటి శక్తి యుక్తులు మీలో నుండి బయటికి రావటం మీరు గమనిస్తారు. ఎంతోమంది ఈ యొక్క సాధనలు చేసి వారి జీవితాలని, వారి కష్టాలని, నష్టాలని, బాధల నుండి బయటకు వచ్చి వాళ్ళు ఆనందంగా జీవిస్తున్నారు. కాబట్టి ఈ ప్రక్రియని మీరు కూడా వాడుకొని నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నటువంటి ఈ నెగిటివిటీని తట్టుకుంటూ నిరాశ నుండి, భయం నుండి, బాధ నుండి, ఈ యొక్క అసంతృప్తి నుండి, అశాంతి నుండి బయటపడి మీరు మరింత ఘన విజయాన్ని నమోదు చేసుకుంటారని ఆశిస్తున్నాను మిత్రులారా. మరొక ముఖ్య విషయం, మన ఛానల్ కుటుంబ సభ్యులందరి కోసము ప్రత్యేకంగా మనము మే 1 తారీఖు నుండి మే 11 తారీఖు వరకు ఈ యొక్క అంతర్ముఖ సాధన, గురుముఖ సాధన మనం ప్రారంభిస్తున్నాం. ఆసక్తి కలిగిన వారు మీరు కానీ మీ టీము వారు కానీ ఇది ఉపయోగించుకోవాలనుకుంటే కనుక ఒక 11 రూపాయలు మీరు ఫీ చెల్లించి మీ పేరు, మీరు వర్క్ చేస్తున్న కంపెనీ, మీ సిటీ తెలియచేస్తూ మీరు వాట్సాప్ కానీ మన టెలిగ్రామ్ గ్రూప్లో కానీ అసోసియేట్ అయి ఉండటము ద్వారా ఈ యొక్క ట్రైనింగ్ని మీరు మా ద్వారా ఉచితంగా డైరెక్ట్గా మీరు పొందగలుగుతారు. ఈ అవకాశాన్ని వాడుకొని 11 రోజుల ప్రాసెస్లో మీరు ఫాలో అవుతూ నెక్స్ట్ మీ సొంతంగా చేసుకోవటానికి సహాయం చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ స్వాగతిస్తున్నాం. త్వరపడండి. All the very best. కుమ్మేసేయండి లీడర్స్.